మీ నువ్వు చల్లగా బాగుండాలని, నువ్వు బాగున్నప్పుడు, నువ్వు పచ్చగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా పచ్చగా పచ్చ పూలు పూసి ఆనందంగా అనుభవించిన వాళ్ళు. వాళ్ళు ఇవాళ ఒక సంస్థ పెట్టి వాళ్ళు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఇవ్వటమే కాకుండా హైకోర్టులో వేస్తారు, ఢిల్లీ హైకోర్టులో వేస్తారు, ఢిల్లీ సుప్రీంకోర్టులో వేస్తారు. వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని చెప్పని, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్లు ఇవ్వకూడదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పేదవాడి ముంగిట్లోకి వెళ్ళి బియ్యం ఇవ్వకూడదు. ఇవాళ పేదవాళ్ళ మీద జాలి, ప్రేమ, భయం, వణుకు. సచివాలయంకి ఇవ్వలేదు, డబ్బులు రాలేదు. చీఫ్ సెక్రటరీ ప్రతోడు చీఫ్ సెక్రటరీ ఆర్డర్ ఇదిగో, చీఫ్ సెక్రటరీ ఆర్డర్ చెప్పేశాడు, తొమ్మిదింటి కాడి నుంచి ఏడింటి దాకా డబ్బులే డబ్బులే. వారి మీ అసాధ్యం కోల. ఇవాళ మామూలుగా యాభై తొమ్మిదో నెలలోనే మీకు ప్రేమ వచ్చింది పేదోళ్ళంటే. యాభై ఎనిమిది నెలలు అసలు మీకు పట్టింపు లేదు. యాభై ఎనిమిది నెలలు జన్మభూమి కమిటీలో మీరు అన్నీ పంచిపెట్టారు. తెలుగుదేశం పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జన్మభూమి కమిటీల ద్వారా మీరు ప్రతి పథకాన్ని యాభై ఎనిమిది మాసాల పాటు మీరు పంచిపెట్టారు. చిట్ట చివరికి పసుపు కుంకుమతో సహా ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు రైతు రుణమాఫీ చేస్తాం సంపూర్ణంగాని ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టి మోసం చేస్తే, చిట్టగా చిట్ట చివరిగా ఎన్నికలకు వచ్చే తరుణంలో రైతుకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు డబ్బులు వేస్తుంటే జన్మభూమి కమిటీ ద్వారా మేమేమన్నా ఆపామా? మీ సెలక్షన్ అంతా కూడా జన్మభూమి కమిటీలే, లబ్ధిదారుల ఎంపిక అంతా కూడా జన్మభూమి కమిటీలే. దొంగ రైతులు, పొలం నాది, ఆడెవడో అసలు ముక్కు ముఖం తెలియనోడు లబ్ధిదారుడు, నా నియోజకవర్గంలో ఇస్తా. వందల సంఖ్యలో మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రైతుకు సంబంధం లేకుండా, భూమికి సంబంధం లేకుండా మీరు లబ్ధిదారుగా ఎంపిక చేసినటువంటి డబ్బులు ఆ రకంగా చేసి మీరు డబ్బులు వేయించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పల్లెత్తు మాట మాట్లాడిందా? ఎలక్షన్ కమిషన్కి అబ్జెక్షన్ ఇచ్చిందా? డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరికీ కూడా సుమారుగా పదివేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చి ఓట్లు వేయించుకుని మోసం చేసి మళ్ళీ ఎన్నికల తరుణంలో యాభై ఎనిమిది మాసాలు గడిచిన తర్వాత పసుపు కుంకుమ పేరుతో మీరు డబ్బులు వేస్తుంటే ఆ డబ్బులు వేసేటువంటి డబ్బులు ఆపండి అని మేమన్నా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎప్పుడన్నా ఆపామా? ఫిర్యాదు చేశామా?
జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా కానీ? అంటే ఆలోచన సరళి పేదవాడి పట్ల, మధ్యతరగతి వర్గాల పట్ల, ప్రజల పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సచ్చో పుచ్చో మోసగాడు, వెన్నుపోటుదారుడు, జనాలకి మాయమాటలు చెప్పి అధికారాన్ని వచ్చి అధికారం ఐదేళ్లు అనుభవించి పోతా పోతా ఏదో డబ్బులు వేస్తున్నాడు. సరే సావని అని ఊరుకున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి వేయకుండా ఆపండి అని చెప్పారా మీకులాగా? ఇవాళ మీరు ప్రతి పథకాన్ని వాలంటీర్ ద్వారా చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు అన్నారు. ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు. అసలు మామూలుగా కాదు అసలు. అంటే ఇలా బుర్రలో ఏదో పెద్ద ఆలోచన ఉన్నట్టు ఒకడు చెప్తాడు, నేను లెక్కేశానండి, లక్ష అరవై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఈ సచివాలయ ఉద్యోగస్తులు అరవై ఐదు లక్షల తొమ్మిది అరవై ఐదు లక్షల తొంభై వేల చిల్లర ఎంతో దగ్గర దగ్గర అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ లెక్కేస్తే ఒక్కొక్క సచివాలయ ఉద్యోగస్తుడికి ఎనభై పెన్షన్లు ఇవ్వచ్చండి అని ఒకడు అంటాడు. ఎందుకండి సచివాలయ ఉద్యోగస్తులు తలుచుకుంటే ఇంటింటికి వెళ్ళి ఇవ్వచ్చు, ఇవ్వద్దని ఎవడు చెప్పాడు? సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఒక లక్ష అరవై వేల సచివాలయ ఉద్యోగస్తులందరినీ కూడా వాడి పెన్షన్లు ఇవ్వాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుట్ర చేస్తుందని మాట్లాడతారు. ఓరి మీ పాసు గోలా, అసలు మామూలుగా నిన్నటి దాకా ఏం మాట్లాడారు మీరు అందరూ? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, మీరు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత ఒక్క ప్రభుత్వ ఉద్యోగం నియామకం చేయలేదు, ఒక్క ప్రభుత్వ ఉద్యోగంలో ఒక్క యువకుడిని ఒక్క నిరుద్యోగిని నింపలేదు, ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, అసలు ప్రభుత్వ ఉద్యోగాలు నింపలేదు అన్నారు. ఈ సచివాలయ వ్యవస్థ ఎక్కడిది? నువ్వు పెట్టావా చంద్రబాబు నాయుడు? ఈ సచివాలయ వ్యవస్థ నువ్వు పెట్టావా? సచివాలయంలో పది మంది ఉద్యోగస్తుల్ని వాళ్ళు లక్ష అరవై వేల మంది చెప్తున్నావు కదా, ఈ లక్ష అరవై మీ నోటితో మీరు చెప్పారు కదా, ఎన్నికల కమిషన్కి వెళ్ళి కాగితం ఇచ్చారు కదా, లక్ష అరవై వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుట్ర చేస్తుంది, ఈ సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇవ్వచ్చు అని మాట్లాడారు. ఎవడు వీళ్ళందరూ గాలికి పుట్టారా? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ ఎన్నికల కమిషన్ ఏమన్నా నియామకం చేసిందా ఈ లక్ష అరవై వేల మందిని? ఎవరు వీళ్ళు?
నాలుగేళ్ల క్రితం, నాలుగు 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 నాలుగున్నర సంవత్సరాల క్రితం వీళ్ళందరూ ముక్కు పచ్చలారన్నటువంటి, అప్పుడే కాలేజీలోంచి కాలు బయట పెడుతున్నటువంటి ఇంజనీరింగో డిగ్రీనో పోస్ట్ గ్రాడ్యుయేషనో చదివి అప్పుడే సర్టిఫికేట్లు తీసుకుని తలతల్లాడేటువంటి, అప్పుడే కొత్త సర్టిఫికేట్లు తీసుకుని సమాజంలోకి అడుగుపెట్టినటువంటి వీళ్ళందరూ కూడా ఉద్యోగ చదువుకున్నటువంటి డిగ్రీ హోల్డర్స్. నయా పైసా లంచం లేకుండా, తప్పులు లేకుండా, మెరిట్ ఆధారంగా క్యాస్ట్ రోస్టర్ ప్రకారం ఈ లక్ష అరవై వేలు మీరు మీ నోటితో నిన్నటిదాకా జగన్ ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతని అన్యాయం చేశాడని మీ నోటితో మీరు నాటినటువంటి మీ నోళ్లతోనే దేవుడు ఉన్నాడు పైన. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు కదా దేవుడు ఉన్నాడని. దేవుడు ఉన్నాడు కాబట్టే మీ పాపము నోళ్లతోనే నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఉద్యోగం కూడా నియామకం చేయలేనటువంటి చేయలేదు అన్నటువంటి మీ పాపపు నోళ్లతోనే మీరే ఇవాళ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వచ్చి సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అద్భుతమైనటువంటి సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఆ సచివాలయాల్లో ఒక లక్ష అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని నియామకం చేశాడు. వాళ్ళ ద్వారా పెన్షన్ పంచండి అని సిగ్గు ఎగ్గు లేకుండా మీ నోళ్లతోనే మీరు సమాజానికి, ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచికి మంచి చెప్పేటువంటి మనిషిగా మీరు ఇవాళ మారారు. దేవుడిది, దేవుడు సాక్ష్యం ఇదంతా కూడా. ఇవాళ మీరు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల పైబడి అన్ని శాఖల్లో కలిపి రెండు లక్షల పైబడి ఉద్యోగాలు ఇచ్చారన్న దానికి ఒక లక్ష అరవై మీ నోటితోనే చెప్పారు. మళ్ళీ రేపో మాపో ఖచ్చితంగా ఆ మిగతా యాభై చిల్లర యాభై వేల చిల్లర ఉద్యోగాలు కూడా నియామకం ఎలా చేశాడో కూడా దేవుడు మీ నోటితోనే పలికించే రోజు ఏది రేపో ఎల్లుండో ఖచ్చితంగా వచ్చి తీరుతుందని కూడా మీకు చెప్తూ, అట్లాగే సచివాలయ వ్యవస్థ గురించి ఒప్పుకున్నారు, వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. నేను ఒకటే మీకు చెప్తున్నాను, అసలు మీకు చంద్రబాబు నాయుడికి వయసు ముదిరిపోయి వయసు మీద పడి డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చేసి కాకపోతే ప్రజలు వాళ్ళు ఒకటి ఉన్నారు, చంద్రబాబు నాయుడు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఐదేళ్ల పరిపాలన చూసి ఓటేస్తారా? ఐదేళ్ల పరిపాలన చూసి ఓటేస్తారా? లేదా చివరి రెండు నెలలు డబ్బులు ఎవడిచ్చాడని చూసేస్తారా? చివరి రెండు నెలలు పెన్షన్ ఎవరిచ్చారా అని చూసి ఓటేస్తారా? లేదా ఐదు సంవత్సరాలు పరిపాలన ఎలా చేశారని చూసి ఓటేస్తారా? మనం కూడా ఇచ్చాం కదా, చివరి రెండు నెలలు నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చావు కదా.
పసుపు కుంకుమ రైతులకని చెప్పని డబ్బులు ఇచ్చావు కదా, నలభై వేల కోట్ల రూపాయలు వేసా అని చెప్తున్నావు కదా, మరి జనం ఎందుకు ఓటేయలేదు? పచ్చడి పచ్చడి ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? ఆ లిస్టులన్నీ నీ జన్మభూమి కమిటీలే తయారు చేసినాయి కదా. వయసు మీద పడి అల్జిమెరస్ వచ్చి కానీ కొద్ది మార్చుకోండి ఆ నాయకుడిని. ఐదేళ్లు పరిపాలన చూస్తారు. చంద్రబాబు నాయుడు ఐదేళ్ల పరిపాలన చూశారు. చివరి రెండు మాసాలు చేపను పట్టుకున్నట్టుగా, గేలానికి ఎర్రేసినట్టుగా పసుపు కుంకుమని, రైతుకి నేస్తమని ఇట్లాంటి ఎర్రలేసినంత మాత్రాన ఎర్ర తినేశారు. వాళ్ళ దారిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గంపలో పడిపోయారు. అంతేగాని చంద్రబాబు నాయుడిని ఏమి నమ్మలా. జన్మభూమి కమిటీ చెప్పిందనో చివరి రెండు మాసాల్లో ఐదేళ్లు మోసం చేసి చివరికి మనకి ఇచ్చారు అని. కనీసం ఈ మాత్రం కూడా జ్ఞానం లేకపోవటం, ఈ మాత్రం కూడా జ్ఞానం లేకపోకుండా మీరు అంటే యాభై ఎనిమిది నెలలు ఒక పథకం కొనసాగితే, ఏదైనా ఒక ప్రభుత్వ పథకాలన్నీ కూడా యాభై ఎనిమిది మాసాల నుంచి మరీ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు నువ్వు డెబ్బై ఐదేళ్ల వయసోడివి కదా, ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో నీకు నీకు సొంతంగా తెలు తెలవాలి కదా. నీకంటే డబ్బులున్నాయి, డాక్టర్లు ఉన్నారు, మందులున్నాయి, ఏసీ గదుల్లో బతుకుతారు. కానీ పేద బిక్కి డెబ్బై అరవై ఏళ్ళకి పెన్షన్ వస్తుంది. అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ బొయ్కిలు ఎట్లా ఉంటాయి, వాళ్ళ శరీరం ఎట్లా ఉంటుంది, సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందా? పిటిషన్ పెట్టేప్పుడు వాలంటీర్ వ్యవస్థను కనుక మనం భారతీయ జనతా పార్టీతో కూడబలుకునో, భారతీయ జనతా పార్టీతో లాలూచిపడో వాలంటీర్ వ్యవస్థను తొలగించేటువంటి ఆర్డర్లు తేగలిగితే పెన్షన్లు పంచేటువంటి ఇంటింటికి వెళ్ళేటువంటి వ్యవస్థ ఉందా లేదా అనేది ఆలోచించే జ్ఞానం కూడా లేకపోతే ఎట్లాగా? యాభై ఎనిమిది మాసాలుగా కొనసాగుతున్నటువంటి ఈ పెన్షన్ పంచే పథకాన్ని ఆపాలనేటువంటి దౌర్భాగ్యపు ఆలోచన ఎందుకు వచ్చింది చంద్రబాబు నాయుడు? ఎవడికొచ్చింది మీలో? ఎందుకు అసలు ఇది ఈ పాపం? ఇవాళ చూడండి, పడిగాపులు పడుతున్నారు, రోడ్ల మీద దేకుతున్నారు, సచివాలయం దగ్గర పొద్దున్న నుంచి కూర్చుని ఉన్నారు. ఉసురు తగలదా అంటున్నాను. వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేస్తే ఓటేసేస్తారా? ఎందుకు ఓటేస్తారు?
అసలు ఇన్నేళ్ళు ఆయన చెప్తావు కదా, నీ డెబ్బై ఐదేళ్ల వయసులో యాభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తావు, పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిని అంటావు. ఏ ఒక్క రోజన్నా ముసలాముతకకి ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇద్దాం అనేటువంటి ఆలోచన వచ్చిందా అని అడుగుతున్నాను. ఏ రోజన్నా? ఇవాళ ఇన్ని మాటలు, ఇంత ముసలి కన్నీరు కారుస్తున్నారు మీరు, అంటే రేపు తిరగబడి జనం తంతారేమో అని చెప్పాను. రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో అప్పుడు వరకు కాంగ్రెస్ పార్టీ ద్వారా లేదా రాజశేఖర రెడ్డి గారి ద్వారా వచ్చినటువంటి పెన్షన్ని పదిహేను లక్షల పెన్షన్లు తొలగించారు మీరు. ఇది రికార్డ్, ఇది గవర్నమెంట్లో కావాలంటే బ్లాక్ అండ్ వైట్ పేపర్లో ఉంది. పదిహేను లక్షల పెన్షన్లు, ముసలా ముత్తగా వితంతువుల పెన్షన్లు మీ పార్టీకి ఓటే లేదని, ఇంటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉందని చెప్పని రెండు వేల పద్నాలుగులో మీరు గెలిచి పదిహేను లక్షల పెన్షన్లు తొలగించారు. ఇది మీ యాటిట్యూడ్, మీ యొక్క ఆలోచన సరళి, మీ మనసు అది. ఇవాళ యాభై ఎనిమిది నెలలు యా నేరుగా ఇంటికెళ్ళి పెన్షన్ చేతిలో పెడితే తెల్లవారుజామున వాళ్ళు నిద్రకళ్ళతో ఉండంగా మంచం మీద లేపి పెన్షన్ చేతిలో డబ్బులు పెట్టేటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళు చూశారు. ఇవాళ నీ నిమ్మగడ్డ రమేష్, నువ్వు భారతీయ జనతా పార్టీ కలిసి కుట్రలు చేసి రెండు మాసాలు పెన్షన్లు ఇవ్వకుండా ఆపితే జగన్ మీద ప్రేమ పోద్దా వీళ్ళకి? ముసలాళ్ళకి, ముతకోళ్ళకి, అవ్వలకి, తాతలకి, వికలాంగులకి, వితంతువులకి జగన్ మీద ప్రేమ పోద్దా? వాళ్ళకి తెలీదా? యాభై ఎనిమిది మాసాలు ఏ రకంగా జగన్ అధికారంలో ఉంటే ఎంత సుఖపడ్డారో, ఇవాళ ఎన్నికల కమిషన్ ద్వారా మీరు ఏ రకంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టారో, ఆ ఇబ్బందులు ఎవడ పెట్టాడో వాళ్ళకి తెలీదా? ఈ రెండు నెలలు మీరు ఆపితే జగన్ మీద ద్వేషం వస్తుందా? అసలు ఈ పథకాలు, ఈ పెన్షన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల వస్తుందనేది మూడు వేల రూపాయల పెన్షన్ అసలు తెలియనోడు.